హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil Maliyakkal ఈ అబ్బాయి అయితే నిజంగా ఈవెంట్స్తో, అలాగే వెబ్ సిరీస్తో, సినిమాలతో, నెక్స్ట్ వచ్చేసి ఇక ఆల్బమ్ సాంగ్స్తో ఇట్లా రకరకాలుగా అయితే ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నాడంటే అంత బిజీ షెడ్యూల్లో ఉన్నాడు. అయినప్పటికీ కూడా తన ఫ్యామిలీకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తాడంటే తను వాళ్ళ అమ్మగారు అలాగే వాళ్ళ బ్రదర్తో కలిసి కొచ్చిలో, కేరళలో ఉన్నటువంటి కొచ్చిలో ఆ బీచ్ దగ్గర మంచి పిక్ని అయితే ఇప్పుడు పోస్ట్ చేశాడండి సోషల్ మీడియాలో. ఇప్పుడైతే ఆ యొక్క పిక్ అయితే బాగా వైరల్ అయితే అవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంత బిజీగా ఉండి కూడా తన ఫ్యామిలీకి ఇంత టైం ఇస్తున్నాడంటే నిజంగా వాళ్ళ ఫ్యామిలీ అంటే తనకి ఎంత ఇష్టమో అర్థమైపోతుంది. సో ఇలాగే ప్రతి ఒక్కరిని కూడా తను హ్యాపీగా ఉంచాలని అట్లా ఫ్యామిలీని అలాగే ఆడియన్స్ని కూడా తన ఫ్యామిలీ లాగే అనుకొని, నా ఫ్యామిలీ ఆడియన్స్ అంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళు నేను ఆడియన్స్ అనను, నా ఫ్యాన్స్ అని కూడా అనను, కానీ నా ఫ్యామిలీనే అంటానని చాలాసార్లు చా చాలా ఇంటర్వ్యూల్లో అయితే చెప్పాడు. సో కాబట్టి Nikhil, you are so great. అలాగే ఇప్పుడైతే సినిమా యొక్క పనులు కూడా చాలా అంటే చాలా వేగవంతంగా జరిగిపోతున్నాయి. పూజ సెరమనీ మొత్తం కూడా జరిగిపోయింది. సో ఇక ఆ యొక్క పోస్టర్ అవన్నీ రిలీజ్ అవడం, ఇక సినిమాలో బాగా బిజీ అయిపోవడం అయితే నిఖిల్ అయితే చేస్తున్నాడు. దీంతో పాటు ఇక కొత్త సాంగ్ కూడా హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలోనే ఈ యొక్క సాంగ్ జరుగుతున్నట్లు అర్థమైపోయింది. ఇప్పటికే హాఫ్ సాంగ్ అయిపోయిందంట, ఇక హాఫ్ సాంగ్ అయితే మిగిలి ఉంది. ఇక దీంట్లో ఉన్న హీరోయిన్ అయితే అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ నయని పావని. ఈ అమ్మాయి గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ అమ్మాయిని పెట్టుకొని డ్యాన్స్ వేయడం మీకు ఎలా అనిపిస్తుంది అనేది మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ అమ్మాయి కాకుండా ఇంకెవరైనా అయితే బాగుండేదా, లేదు ఈ అమ్మాయి కూడా బాగా డ్యాన్స్ చేస్తుంది, వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగుందని మీకు తెలిసిన విషయాల్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏది ఏమైనప్పటికీ కూడా తను మాత్రం ఎక్కడ గివప్ ఇవ్వకుండా చాలా చక్కగా అన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు Nikhil, you are so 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 lucky అనే చెప్పాలి. అలాగే నీలాంటి ఒక వ్యక్తి ఇండస్ట్రీలో ఉండడం అనేది మా అందరి అదృష్టం అని కూడా చెప్పచ్చు. ఇలాగే హ్యాపీగా నీ యొక్క ఆ ప్రతి ఈవెంట్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ సినిమా కూడా మంచి హిట్ ఇవ్వాలని, నీకు మంచి సక్సెస్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.